హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర ఎప్పటి నుండో పెట్టిన రౌడీలు వసుధారాని చూస్తారు. అమ్మో, ఇక్కడ వసుధార మేడం ఉంది, ఖచ్చితంగా ఈవిడ్ని ఈరోజు చంపేయాలి, లేకపోతే ఆ శైలేంద్రగాడు మనకి పేమెంట్ ఇవ్వడు అని చెప్పి వసుధారని మరోసారి వెంబడిస్తూ ఉంటారు శైలేంద్ర పెట్టించిన పాత రౌడీలు. ఇక వసుధార వాళ్ళ నుండి తప్పించుకుని ఒక కారు వెనకాల దాక్కుని ఉంటుంది. ఒరే, ఆ అమ్మాయి ఇక్కడే ఎక్కడో దాక్కుంది. ఇంతలో శైలేంద్ర కూడా అదే రూట్లో వస్తూ ఉంటారు. రౌడీలను చూస్తారు. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు, ఒక్క పని కూడా చేయకుండా నాకు అబద్ధాలు చెప్తారా అని చెప్పి ఇక శైలేంద్ర ఆ రౌడీ మూక దగ్గరికి వస్తారు. ఒక్కసారిగా ఆ రౌడీలంతా శైలేంద్రను చూసి షాక్ అవుతారు. సార్, మీరేంటి ఇక్కడ ఉన్నారు? మేము మీరిచ్చిన పని పూర్తి చేశాం కదా అనగానే, మరి మీరేంట్రా ఇదే ఊర్లో ఉంటున్నారు, అసలు మీరు నేను ఇచ్చిన పనిని పూర్తి చేశారా అని అంటారు శైలేంద్ర. అంటే సార్, మీ కళ్ళ ముందే ఇప్పుడే పూర్తి చేశాం సార్, ఇక్కడే ఉండండి అని అంటారు. నోరు ముయ్యండి, మీరు చెప్పే అబద్ధాలు విని గాల్లో మేడలు ఇప్పటిదాకా కట్టుకున్నాను అని అంటారు శైలేంద్ర. పక్కనే ఉన్న కార్లో దాక్కున్న వసుధార శైలేంద్రని చూస్తుంది, ఆ రౌడీలను చూస్తుంది. ఇదేంటి శైలేంద్ర, ఈ రౌడీలు ఈ ఊళ్ళో ఉన్నారు అంటే నా కోసం వచ్చారా, రిషి సార్ గురించి వచ్చారా? అసలు వీళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారంటే నా కోసమే అనుకుంటా అని అనుకుంటుంది మనసులో వసుధార. ఒరే, నేను చెప్పిన పని మీరు చెయ్యలేదు, కానీ ఇక్కడ రిషిగాడు కూడా ఉన్నాడు అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అవుతుంది. రిషి సార్ ఇక్కడ ఉన్నట్టు ఈ శైలేంద్రకి ఎలా తెలిసింది అని అనుకుంటుంది వసుధార. సార్, రిషి సార్ ఎక్కడున్నారా, ఎలా సార్ అని చెప్పి రౌడీలు తడబడుతూ ఉంటారు. ఎలా అంటే ఇదిగో ఇలా అని చెప్పి సరోజ రిషి ఫోటోని చూపిస్తారు. సార్, వీడు రిషి కాదు రంగా అనగానే, నోర్ముయ్, సినిమాల్లో సీరియల్లో మనుషుల్లాగా మనుషులు ఉంటారు కానీ బయట అలా ఉండరని నాకు తెలుసు. కవల పిల్లలు మాత్రమే అలా ఉంటారు, వాళ్ళకు కూడా ఏదో ఒకటి గుర్తుగా ఉంటుంది. రిషి ఆటో డ్రైవర్గా ఇక్కడ ఉన్నప్పుడు రిషి రంగా కాదు అని చెప్పి నేను నమ్మాలా? వాడు ఇదే ఊర్లో ఉన్నాడు అని చెప్పి అంటాడు ఇక శైలేంద్ర. ఇక రౌడీలు ఒక్కసారిగా శైలేంద్ర మాటలకి షాక్ అవుతారు. అంటే వీడికి నిజం తెలిసిపోయిందన్నమాట. ఆ వసుధారా మేడంని ప్రతిసారి ఈ రంగా అనే రిషినే కాపాడుతున్నాడు, కానీ అతను రంగానా రిషినా అన్నది నాకు అర్థం కావటం లేదు.
ఈ శైలేంద్రగాడు ఖచ్చితంగా రిషి అనే అనుకుంటున్నాడేమో, మళ్ళీ మాకు పని దొరుకుతుంది అని చెప్పి, సార్ మీ కాళ్ళు పట్టుకుంటాము, ఒకటి మాత్రం నిజం, వసుధారా మేడంని చంపలేదు, అలాగే వసుధారా మేడంని ప్రతిసారి మీరు చెప్పే రంగానే కాపాడుతున్నాడు, ఇది మాత్రం నిజం. అతను రిషీనా రంగానా అన్నది మాకు తెలీదు అనగానే శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే వసుధార కూడా బ్రతికే ఉందన్నమాట. అవును సార్, ఇదే ఊళ్ళో ఉన్నట్టు నాకు అర్థమైపోయింది. ఇప్పుడే తన్ని చంపాలని పరిగెత్తుకుంటూ ఇటువైపు వెళ్తుంటే మేము వెంబడించాం, ఇంతలో మీరు వచ్చేశారు అనగానే, అంటే ఇందాక నేను చూసింది వసుధారనేనా? నేను కల అనుకున్నాను. ఏంటి వసుధార కూడా ఇదే ఊళ్ళో ఉందా? అంటే వాళ్ళిద్దరూ నాటకాలు ఆడి ఇదే ఊర్లో ఉంటున్నారన్నమాట అని అంటారు శైలేంద్ర. సర్ సార్ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారో ఏమో మాకు తెలీదు, ఖచ్చితంగా మీరు చెప్పే పని మేము పూర్తి చేస్తాం, మీరు వెళ్ళండి అనగానే, నేను ఇక్కడి నుండి ఎందుకు వెళ్తాను, వాళ్ళిద్దరిని దగ్గరుండి చంపి ఇదే ఊళ్ళో పూడ్చేదాకా ఇదే ఊళ్ళో ఉంటాను, ఇక్కడ ఎక్కడైనా మంచి హోటల్ని బుక్ చేయి చూడు అని అంటారు. సార్ వసుధార మేడం ఇటువైపే పరుగు పెట్టారు సార్, ఎంత దూరంలో ఉండరు, ఇప్పుడే మీ దగ్గరికి వచ్చి చంపేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో రిషి ఆటో వేసుకుని అటువైపు వెళ్తూ ఇక ఈ రౌడీలను చూసి ఆటో ఆపుతారు. సార్ సార్ మీరు చెప్పే రిషి లాంటి రంగా అదుగోండి సార్ అని అంటూ ఉంటారు రౌడీలు. వసుధార రిషి సార్ ఇక్కడికి వస్తున్నాడు, ఈ శైలేంద్రగాడు రిషి సార్ని వదలరు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది వసుధార. ఇక రంగా ఆటోని ఆపి ఆ రౌడీల దగ్గరికి వస్తారు. ఏంటి ఇక్కడ ఉన్నారు, మళ్ళీ మీరు ఏదో పని చేసినట్టున్నారు, మీరేంటి సార్ ఎక్కడ ఉన్నారు? పెళ్లి చూపులు అయిపోయాక మీరు వెళ్ళలేదా? వీళ్ళు కూడా మిమ్మల్ని చంపాలని వచ్చారా ఏంటి అని అంటారు రిషి. రిషి మాటలకి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే వీళ్ళు మీకు ఇంతకు ముందే తెలుసా అని అంటారు శైలేంద్ర. తెలియకపోవడం ఏంటి, పాపం ఒక ఆడపిల్లని మేడం గారిని చంపాలని ప్రతిసారి చూశారు, వీళ్ళలాంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరేమీ భయపడద్దు, వీళ్ళని ఖచ్చితంగా నేను చూసుకుంటాను అని అంటారు రిషి. ఇదేంట్రా వీడు రిషినా రంగానా, నన్ను చూసి కూడా ఈ రౌడీ మూకుని చూసి కూడా ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూ రౌడీలకి సైగ చేస్తారు శైలేంద్ర. ఇక రౌడీలకి అర్థమయ్యి అక్కడి నుండి వెళ్తున్నట్టు నటిస్తారు. వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడ్డారులే అని అంటారు శైలేంద్ర. సరే మీరేంటి ఇక్కడే ఉన్నారు, ఇంకా మీ ఊరు వెళ్ళలేదా అని అంటారు. అయ్యో వెళ్ళాలనే అనుకున్నాను, అదిగో ఆ రౌడీలు నన్ను వెంబడించారు, అందుకే ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు వెళ్తాను, ఇంతకీ మీ ఇల్లెక్కడా అని అంటారు శైలేంద్ర. సార్ ఇప్పుడు నా గురించి సరోజ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టద్దు. సరోజ చాలా మంచి అమ్మాయి, అలాగే నన్ను చేసుకోవాలని తను అనుకున్నా నేను మాత్రం తనని చేసుకోను. నాకు తనంటే ఒక మంచి అమ్మాయి అన్న అభిప్రాయమే, మరదలన్న అభిప్రాయమే, అంతేకన్ అంతేగాని దానికంటే ఎక్కువ లేదు. మీరు మా గురించి ఎంక్వైరీ చేయాలని ఈ ఊళ్ళోనే ఉండాలనుకుంటున్నారు, ఉండండి, అందరినీ అడగండి, మీకు తెలుస్తుంది అని చెప్పి రిషి అక్కడి నుండి ఆటోలో వెళ్ళిపోతారు. ఇక శైలేంద్ర అనుకుంటాడు, వీడు ఇలా అర్థం చేసుకున్నాడా, కానీ ఎటువైపు చూసినా రంగాలాగే మాట్లాడుతున్నాడు, కానీ రిషిగా భయపెడుతున్నాడు, ఎలా అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వసుధార చుట్టుపక్కల చూస్తుంది. అంటే రిషి సార్ శైలేంద్ర కలుసుకున్నారా? మరి రిషి సార్ ఏంటి శైలేంద్ర తెలియనట్టు మాట్లాడుతున్నారు? అంటే నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? తను రిషి సార్ కాదా, రంగాయేనా? శైలేంద్రని చూడగానే ఖచ్చితంగా రిషి సార్కి అన్నీ గుర్తుకు రావాలి, కనీసం శైలేంద్ర గురించి ఆలోచించాలి. కానీ అలా ఆలోచించకుండా సంబంధం గురించి అంటున్నారు. అంటే రిషి సార్ ఇంతకు ముందే చూసారా అని చెప్పి ఇక అంతా చూసి వసుధార ఇంటికి వచ్చేస్తుంది. ఇక తను బాధపడుతూ ఉంటుంది. ఈ ఊళ్ళో నా రిషి సార్ గురించే ఉన్నాను, కానీ రిషి సార్ ఎందుకు రంగాలాగే ఉన్నారు, రంగానే అన్నట్టు మాట్లాడుతున్నారు, అసలు ఏమైంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా రిషి ఇంటికి వస్తారు. నానమ్మ భోజనం చేసావా నానమ్మ అని అంటారు. చేశాను, పైనున్న వసుధార అన్నీ లైట్గా చేసి తీసుకుని వచ్చింది, తిని ట్యాబ్లెట్లు కూడా వేసుకున్నాను. కానీ వసుధారనే చాలా అంటే చాలా డల్గా ఉంది నాన్న, అలాగే పొద్దున్నుండి ఏమీ తిన్నట్టు కూడా అనిపించడం లేదు, ఒక్కసారి వెళ్ళి కనుక్కో అనగానే అవునా నాన్నమ్మ అని చెప్పి ఇక రిషి వసుధార దగ్గరికి వస్తారు. వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. మేడం గారు మీరు భోజనం చేయలేదంట, ఇంకా ఇలాగే ఉన్నారు, దేనికోసం ఆలోచిస్తున్నారు మేడం గారు అనగానే మీకోసమే సార్ అని అంటుంది. మేడం గారు నా గురించి ఆలోచిస్తే ఆకలనేది పోతుందో చెప్పండి, భోజనం చేయండి అని అంటారు. సార్ నా గురించి ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తారు, ఎప్పుడూ ఒకేలా కేరింగ్ తీసుకుంటారు, కానీ ఒకటి మాత్రం నిజం, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నానేమో అని అనిపిస్తుంది.
సరోజ పెళ్లి చూపులకి ఎవరొచ్చారు సార్, నాకు చూపించగలరా వాళ్ళ ఫోటోని అని అంటుంది. ఎందుకు మేడం గారు, సరోజ పెళ్లి చూపులు సక్సెస్ అయ్యాయి, మీకు ఒకటి తెలుసా? సరోజ పెళ్లి వారితో నేనంటే ఇష్టమని చెప్పాలనుకుంది. దానికంటే ముందు నేను మావయ్య కవర్ చేసేశాము. పెళ్లి కొడుకు కూడా చాలా బాగున్నాడు, అలాగే ఫ్యామిలీ కూడా రిచ్గా ఉంది, మామయ్యకి అదే కదా కావాలి అని అంటారు రిషి. సార్ మీకొకటి అడుగుతాను, అవన్నిటికీ మీకు సమాధానం చెప్తే నేను ఇక్కడే ఉంటాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను సార్, మా నాన్న దగ్గరికి నేను వెళ్ళిపోతాను అని అంటుంది. మేడం గారు పదే పదే ఏవేవో పేర్లు చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు ఏదైనా అడగాలంటే అడగండి, నాకు తెలిస్తే చెప్తాను, కానీ భోజనం చేయకుండా ఉండొద్దు. అలాగే మీ నాన్నగారి దగ్గరికి వెళ్తాను అంటున్నారు కాబట్టి మంచి డెసిషనే అని అంటారు రిషి. సార్ మీకు దేవయాని మేడం, శైలేంద్ర, ఫణీంద్ర సార్ వీళ్ళ ముగ్గురు తెలుసా సార్ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా రిషి ఆలోచనలో పడతారు. చెప్పండి సార్, వాళ్ళతో మీకు ఎటువంటి సంబంధం లేదా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరెవరినో చెప్తున్నారు, వాళ్ళందరూ తెలిస్తే నాకెలా అర్థమవుతుంది, మీకు తెలిసిన వారు నాకెలా తెలుస్తుంది అని అంటారు రిషి. సార్ వాళ్ళెవ్వరూ తెలియకపోయినా మీ కన్న తండ్రి మహేంద్ర సారైనా మీకు గుర్తున్నారా సార్? ఇప్పుడు మహేంద్ర సార్ ఎలా ఉన్నారు అన్నది ఒక్కసారి ఆలోచించండి సార్. ఎందుకంటే జగతి మేడం చనిపోయారు, మీరు దూరమయ్యారు, నేను కూడా దూరమయ్యాను. ఇప్పుడు మహేంద్ర సార్ని ఓదార్చేవారు ఎవరు? తనని ప్రేమగా భోజనం పెట్టేవారు ఎవరు? ఇప్పుడు బామ్మగారికి ఇక్కడ మీరు ప్రేమగా అన్ని సపర్యాలు చేస్తున్నారు. మరి మీ కన్న తండ్రి ఎలా ఉన్నారు అన్న సంగతి మీకు అవసరం లేదు. అందుకే మీరు ఎంతకీ రిషిగా ఒప్పుకోకపోతే ఈ ఊర్లో మీతో పాటు ఉండడం కరెక్ట్ కాదని నాకు అర్థమైంది. ఒకవేళ మీరు రంగా అయితే నేను నా రిషి సార్ని ఇన్ని రోజులు మిస్ అయినట్టే. ఖచ్చితంగా రిషి సార్ని నేను వెతికి పట్టుకొని డీబీఎస్టీ కాలేజీకి తీసుకువెళ్ళాలి. అంటే నేను ఇక్కడ ఉండకూడదు. అలాగే ఆ రౌడీలు నన్ను చంపేసినా ఈసారి నేను తిరగబడాలని అనుకోవటం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా నేను చనిపోయినా సరే నా రిషి సార్ రంగా నుండి బయటికి రావాలని కోరుకుంటున్నాను. డీబీఎస్టీ కాలేజీని కాపాడాలని కోరుకుంటున్నాను. ఒక కన్న తండ్రికి ప్రేమగా కొడుకుగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే ఆ రౌడీల నుండి ఈసారి మాత్రం నేను తప్పించుకోవాలని అనుకోవటం లేదు అని చెప్పి వసుధార బాధగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. రిషి అలాగే తన వైపు చూస్తూ ఉండిపోతారు.
తెల్లగా తెల్లవారుతుంది. వసుధార లగేజ్ మొత్తం సర్దుకొని ఇక బామ్మగారి దగ్గరికి వస్తుంది. ఇక సరోజ, అమ్మయ్య మంచి పని చేస్తున్నావు, ఇప్పటికైనా నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. తను నా బావ రంగా బావ మాత్రమే, మీ రిషి సార్ కాదని తెలుసుకున్నావు కదా బావా. తనని తన ఊరు ఎక్కడా అన్నది తెలుసుకొని చక్కగా మంచి లగ్జరీ బస్సులో తనకి టికెట్ బుక్ చేసి ఎక్కించి వచ్చేసే బావా, ఎందుకంటే తన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని వసుధార నిర్ణయం తీసుకుంది అని అంటుంది సరోజ. కరెక్ట్గా చెప్పావు సరోజ, ఎందుకంటే నా వాళ్ళు అనేవాళ్ళు ఎప్పటికీ బయటపడినప్పుడు నేను ఉన్నా లేకపోయినా ఒకటే అనుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఎందుకంటే మన మనసుకి నచ్చినవాడు ఎంత దూరంలో ఉన్నా ఎలాగైనా తనని మనం దక్కించుకోవాలి. అలాగే మీ రంగాబావంటే నీకు ఇష్టముంటే మీ నాన్నని ఎదిరించి ఇదిగో ఇక్కడున్న రంగాని పెళ్లి చేసుకునేదాకా నీ పోరాటం ఆపకూడదు, ఎందుకంటే నువ్వు మనస్ఫూర్తిగా రంగాని ప్రేమించావు కాబట్టి అని అంటుంది. నువ్వేనా మాట్లాడుతుంది వసుధారా అని అంటుంది. అవును సరోజ, ఆడపిల్ల మనసేంటో అన్నది ఇంకొక ఆడపిల్లకి ఖచ్చితంగా తెలియాలి, అందుకే చెప్తున్నాను, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్పి సార్ నన్ను ఆటోలో తీసుకువెళ్ళి అదిగో సరోజ చెప్పినట్టే మంచి లగ్జరీ బస్లో సీట్ బుక్ చేయండి అని అంటుంది. రిషి వసుధారాని ఆటోలో కూర్చోబెట్టుకుని బస్టాండ్కి వస్తారు. వసుధార పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. రిషి వసుధారాని మిర్రర్లో నుండి చూస్తూ ఉంటారు. సార్ మీరు బుక్ చేసింది ఆ బస్నే కదా, నేను వెళ్తాను అని అంటుంది వసుధార. మేడం గారు లగేజ్ని ఇవ్వండి, నేను పట్టుకుంటాను, బస్లో ఈ లగేజ్ అంతా పెట్టాక మీరు బస్ని ఎక్కండి అని అంటారు. సరే సార్ అని చెప్పి ఇక వసుధార లగేజ్ అంతా సర్దుకొని ఇక బస్లో ఎక్కి కూర్చుంటుంది. సార్ ఇప్పటికైనా మీరు రిషి అని ఒప్పుకోరా అని అంటుంది వసుధార. చూడండి మేడం గారు, నేను నిజంగా రిషినైతే బావుండని ఇప్పుడు అనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా వసుధార రిషి వైపు చూస్తుంది. కానీ కాదు మేడం గారు, నేను రంగానే, కానీ ఏదైనా అవసరం వస్తే మీరు అక్కడికి వెళ్ళాక మీ ఫోన్ నుండి సరోజ ఫోన్కి ఫోన్ చేయండి, నాకైనా ఫోన్ చేయండి, నా నెంబర్ రాసుకోండి అనగానే అవసరం లేదు సార్, మీ నెంబర్ నా మదిలో అలాగే ఉంటుంది, కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పటిదాకా నన్ను రిషి సార్లానే కేరింగ్గా చూసుకుంటూ అలాగే నన్ను కాపాడారు, thanks sir అని చెప్పి ఇక వసుధార బస్సు స్టార్ట్ అవ్వడంతో రిషి వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. రిషి గుండె పగిలిపోతుంది. మేడం గారు మీరు నా వసుధార అని తెలుసు మేడం గారు, మీరే నా ప్రాణమని తెలుసు వస్తారా? కానీ కొన్ని కొన్నిసార్లు ఎంతగా ఎంతగా మనసుని కంట్రోల్ చేసుకున్నా బయటికి నిజాలు వచ్చేస్తాయి. నేను రిషినే, వసుధారా రిషినే, నేను రిషిదారనే అని చెప్పి బస్సు వెళ్తూ ఉంటే రిషి గట్టి గట్టిగా అరుస్తూ బస్సుకి చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. నేను రిషినే, నా వసుధార వెళ్తుంది, నేను కూడా వస్తాను వస్తారా, ఖచ్చితంగా వస్తాను. ఈసారి అక్కడున్న ఎవరిని వదలాలనుకోవటం లేదు. కానీ కొన్ని సమస్యలు మనం వదలాలనుకున్నా ఆ బంధాలు ముడిపడిపోతాయి. అలా ఈ ఊళ్ళో నాకు కొత్త బంధాలు ఏర్పడ్డాయి. అసలు నేను ఈ ఊర్లో రాధమ్మకి మనవడుగా ఎందుకున్నాను? డిబిఎస్టి కాలేజ్ ఎన్ని సమస్యలతో ముడిపడి ఉన్నా నా వసుధారాని, డాడ్ని చూడకుండా ఇన్ని రోజులు అసలు ఎందుకున్నానో మీకు తెలుసా? రాధమ్మ మా నాయనమ్మ తన మనవడు చిన్నప్పుడు అలిగి వెళ్ళిపోయాడు. తరువాత ఒక కార్గిల్లో తను ఉద్యోగం సంపాదించి చక్కగా డబ్బుని సంపాదించి ఇదే ఊర్లోకి వస్తూ ఉన్నాడు. కానీ నన్ను కాపాడి తను ప్రాణాలు వదిలాడు. తను చిన్నప్పుడు వెళ్ళిపోయారు కాబట్టి ఎలా ఉంటారు అన్నది రాధమ్మ మా నాన్నమ్మకి తెలీదు, మామయ్యకి తెలీదు, సరోజకి తెలీదు, బుజ్జికి తెలీదు, ఈ ఊళ్ళో ఎవ్వరికీ తెలీదు. నా ప్రాణాలు కాపాడి చనిపోయిన అతను చివరి నిమిషంలో వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చి ఆ డబ్బుని వాళ్ళకివ్వమని చెప్పాడు. ఇక నేను తనకి ఎలాగైనా సహాయం చేయాలని ఆ డబ్బుని తీసుకుని బయలుదేరాను. ఆ డబ్బుని కొంతమంది రౌడీలు కొట్టేశారు. ఆ డబ్బులతో నాయనమ్మ అప్పులన్నీ తీరిపోయి ప్రశాంతంగా ఉంటూ ఆఖరి దశలో తన మనవడితో ఎంతో సంతోషంగా ఉండేది. కేవలం నా వల్లే తన మనవడు చనిపోయాడు. ఆ డబ్బు కూడా దొంగలు ఎత్తుకుపోయారు. అలాంటప్పుడు వాళ్ళకి నేను రుణపడిపోయి ఉండనా? అందుకే రుణపడిపోయాను. ముక్కు ముఖం తెలియని వారు నన్ను తన మనవడిగా అనుకున్నారు. తన ఇంటి అప్పుని తీర్చాలనుకొని ఆ రోజే నిర్ణయించుకున్నాను. ఇటువైపు డీబీఎస్టీ కాలేజీ పరిస్థితి అప్పుడప్పుడు సిటీకి వెళ్ళి తెలుసుకున్నాను. ఇటువైపు వసుధారకి తెలియకుండానే నేను వసుధారకి భద్ర సపోర్టుగా ఉండేటట్టు, భద్ర తనకి భద్రంగా చూసుకునేటట్టు, తనకి అనుమానం రాకుండా నేనే భద్రాన్ని నియమించాను. కానీ భద్ర గురించి తెలిసాక భద్ర నా దగ్గరికి వచ్చేశాడు. అక్కడ సిచ్యుయేషన్ మొత్తం నాకు అన్నీ పూసగుచ్చినట్టు భద్ర చెప్పాడు. కానీ ఇప్పుడు నేను వెళ్తే ఖచ్చితంగా నాయనమ్మ ఆరోగ్యం చెడిపోతుంది. ఇక్కడ అప్పు త్వరగా తీర్చాలి అంటే ఏం చేయాలని ఆలోచించాను. ఆటో నడుపుతూ మామయ్యకి, సరోజ వాళ్ళ నాన్నకి అప్పు తీరుస్తున్నాను. కానీ ఇప్పుడు డీబీఎస్టీ కాలేజీకి వెళ్ళే పరిస్థితి ఆసన్నమైంది. ఖచ్చితంగా వెళ్తాను. నా గెస్ ప్రకారం ఇప్పుడు నా దగ్గరికి శైలేంద్ర వస్తాడు. శైలేంద్ర రాగానే నేను చెప్పవలసినవన్నీ చెప్పి డీబీఎస్టీ కాలేజీకి చేరుకుంటాను అని చెప్పి అనుకుంటారు రిషి. ఇలా రిషి, సరోజ అలాగే వాళ్ళ నాయనమ్మ ఆ ఊరితో బంధం ఏర్పడుతుంది. రిషి కథ తన నోటి వెంటే తను చెప్పుకుంటూ, వసుధారా, నిన్ను ఈ ఎన్నో రోజులు బాధ పెట్టాను, నీకు దూరమై మానసిక క్షోభ మిగిల్చాను. ఇకపై నీకు ఆ బాధ రానే రాదు. పువ్వుల్లో పెట్టుకొని నా గుండెల్లో నింపుకొని నిన్ను చూసుకుంటా వసుధారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రిషి. ఇంతలో శైలేంద్ర వస్తారు. నువ్వు రంగావని నాకు నమ్మకం ఉంది, అందుకే నీతో నేను ఒక డీలింగ్ ఒప్పుకుంటాను. నీ గురించి ఈ ఊళ్ళో అంతా ఎంక్వైరీ చేశాను. నీకు సరోజా వాళ్ళ నాన్న దగ్గర అప్పు ఉందంట కదా, ఎలాగూ వాళ్ళ పెళ్ళి సెటిల్ అవుతుంది కాబట్టి అప్పు నేను తీరుస్తాను. నువ్వు ఒక వారం రోజులు కరెక్ట్గా రిషిగా యాక్ట్ చేయాలి అనగానే, అంటే మేడం గారి భర్త ఏమయ్యారు అని అడుగుతారు. మేడం గారి భర్త ఏమయ్యారు అన్నది పక్కన పెట్టు, నీకు డబ్బు అవసరం, నీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ అవసరం లేదు అని అంటారు శైలేంద్ర. అలా అయితే ఈరోజే బయలుదేరుతాను అని అంటారు రిషి. గుడ్, ఎందుకంటే నువ్వు రంగావని గట్టిగా నేను నమ్ముతున్నాను. నువ్వు రిషివైతే నీ ఎదురుగా నేను ప్రాణాలతో ఉండేవాణ్ణే కాదు అని అంటారు శైలేంద్ర. సరే, మీరేం చేశారు అన్నది నాకు అవసరం లేదు, కానీ నేను వారం రోజులు అక్కడ ఉంటాను, ఈలోపు డబ్బుని ఇచ్చేయండి అని అంటారు రిషి. సరే సరే, ఇప్పుడే వస్తానంటున్నావు కాబట్టి నీ అకౌంట్లో మొత్తం అమౌంట్ వేసేస్తాను, నీకు డబల్ డబల్ పేమెంట్ కూడా ఇస్తాను, నాతో పాటు రారంగా అని అంటారు. పదండి వెళ్దాము అని చెప్పి రిషి తనతో పాటు ఇక డబ్బుని వాళ్ళ మామయ్య అకౌంట్లో వేసి శైలేంద్రతో బయలుదేరతారు. ఇక శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆ మమ్మీ మమ్మీ చాలా తెలివైంది, అందుకే ఇతను రంగా అని గుర్తించింది అని చెప్పి మనసులో అనుకుంటూ, రంగా నువ్వు ఇలా అయితే ఖచ్చితంగా డౌట్ వస్తుంది, అందుకే నీకు కొత్త డ్రెస్లన్నీ కొనాలి, నువ్వు కార్లోనే ఉండు, నేను వెళ్తాను అని చెప్పి షాపింగ్కి వెళ్ళి నాలుగు కొత్త డ్రెస్సులు తీసుకుని వస్తారు. ఈ సూటు బూటు నిన్ను వేసుకోవాలా అని అంటారు రిషి. ఖచ్చితంగా వేసుకోవాలి, అలాగే నీ మాట తీరు, నీ బిహేవియర్ అంతా రిషిలాగే ఉండాలి. నేను కొన్ని గంటల్లో మనం డీబీఎస్టీ కాలేజీకి వెళ్తాం కాబట్టి ఈలోపు రిషి ఎలా ఉంటాడు అన్నది ఖచ్చితంగా చూపిస్తాను అని అంటారు శైలేంద్ర.
ఇక రిషి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా ఆ కోటు వేసుకుని రిషిలాగే నడుస్తూ ఉంటారు రిషి. ఇక శైలేంద్ర రిషిని చూసి షాక్ అయినా లేదు లేదు రంగాని అని చెప్పి ఇక రిషిని కాలేజీకి తీసుకుని వెళ్తారు శైలేంద్ర. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.